ఏమైంది?
టీచర్ మీరిక్కడ?
బానే అడిగావు. ఇదే మా ఇల్లు.
టీచర్ కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా?
ఓ రా రా. అయ్యో,
మీకు నవ్వొస్తుందా? నేను ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వచ్చాను.
అసలు ఆ పొగరుబో తాంబోతుకి నువ్వు తెగ నచ్చేసావనుకుంటా.
ఏంటి టీచర్ అంత మాటనేశారు?
కాలేజీలో కూడా నిన్నిష్టపడే ఒక పొగరుబో తాంబోతుంది కదా.
మీరు చెప్పేది మాస్టర్ గురించే కదా? ప్రేమ ఆప్యాయతలు దొరకనప్పుడు కొందరు మనుషులంతే, అందరూ అన్నిటినీ కోల్పోతారు. కొన్ని సమయాల్లో నేను అలా అవ్వాల్సినోణ్ణి, కానీ కాలేదు. ఎందుకో తెలుసా? స్నేహం కోసం. స్నేహం కావాలనుకుంటే వాళ్ళ కాళ్ళ మీద పడైనా బ్రతిమిలాడి వేడుకుంటాను. అవును టీచర్, మీకు నా మీద కోపముందా?
ఎందుకు?
ఆ రోజు మాస్టర్ని కాపాడాను కదా.
ఓ అదా, దాని గురించి మాట్లాడటానికి నిన్ను కలవాలనుకున్నాను నేను.
ఓ, టీచర్ నన్ను చూడాలనుకున్నందుకే ఆ ఎద్దు నన్ను వెంబడించిందా? అరే చూసారా, వెలిగిపోతున్న మీ మొహం ఎలా వాడిపోయిందో.
నేను జరిగిన విషయం గురించి ప్రిన్సిపాల్తో మాట్లాడినా?
ఆ వద్దు వద్దు, అది అలానే ఉన్నాయి. నాకు టీచరు మాస్టరు ఇద్దరూ ఒకటే. మీరిద్దరూ ఎప్పుడూ ఓడిపోకూడదు, కానీ మీకు మీరు పోటీ పడకూడదు. అవును టీచర్, మీరిక్కడ ఒంటరిగా ఉంటున్నారా?
లేదు, మా బాబాయ్తో. ఆయన నిద్రపోతున్నారు.
ఓ, ఇప్పుడు లేపొద్దులేండి, నేను వెళ్తున్నాను. ఇంకా ఎనిమిది రోజులు అంతఃపురంలోనే ఉంటాను. ఆ నల్ల ఎద్దు నన్ను వెంబడించకపోయినా మీకోసం వస్తాను. <laughs>
ఈసారి ఎట్టైనా ఎందుకు తెలియకుండా వాసు నీ నుంచి తీసుకుపోవాలా?
మెల్లగా.
అది కనలేసిందనుకో కళ్ళ చేతులు ఉంచుతా.
ఒరే గుల్లెట్ కండ్రా వచ్చిందంటే మళ్ళీ వాయించేస్తుంది.
వాడు ఇక్కడ ఉన్నాడు. నువ్వు
ఏట్రా
నువ్వు పైకి వెళ్ళి, ఆ నువ్వే నువ్వు పైకి వెళ్ళి అది ఎక్కడుందో జాగ్రత్తగా చూసి చెప్పు.
ఏట్ నానా?
నువ్వు సిగ్నల్ ఇవ్వగానే మేము వాడిని కొట్టి మూట కట్టేస్తాం.
సరే.
ఒరే నైజాం, నువ్వు ఆ మెట్ల పక్కనే నుంచుని ఉండు. వీడు నీకు సిగ్నల్ ఇవ్వగానే నువ్వు మాకు సిగ్నల్. ఎలాంటి ఎలా తాగడానికి వచ్చావేంట్రా? అక్కడ చూసేస్తాడు పద.
ధైర్యం కోసం లేబాయ్.
తాగడం బొంగ.
ఇది
ఏకమ్మా చూసి రమ్మని బల్లెటోని పంపినావు నువ్వు.
నోర్మి. రే, నేను ఈ కర్రతో ఒకటేస్తాను, వాడు అరవకుండా నువ్వు నోర్మి, సరేనా?
సరే.
ఏమైంది ఇందు?
వాసు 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 వాసు
ఏమైంది ఇందు అలా అరిచావు?
వాసు, ఎవరో వచ్చినట్టున్నారు. నీకోసం ఎవరో వచ్చినట్టున్నారు వాసు.
ఎవరు లేరిందు.
వచ్చారు వాసు, నాకు అలికిడయింది. నీ స్నేహితులే వచ్చినట్టున్నారు.
కనిపెట్టేసిందంటవా?
నువ్వు అతను భయం.
వాళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తారు ఇందు?
వచ్చి నా నుంచి నిన్ను తీసుకెళ్లిపోవాలని ఆలోచన చేస్తున్నారు.
నీ నుంచి నన్ను ఎవ్వరూ విడదీయలేరు. నువ్వు ఎక్కువగా ఆలోచించకు. పద వెళ్దాం.
అమ్మా బతికిపోయినాం.
అయిపోయిందిరా, మీరు ఇంకా కళ్ళు తెరవచ్చు. రే అయిపోయిందిరా, మీరు తెరవచ్చు.
ఏంది అయిపోయిందా? ఏమైంది?
మొత్తం చెప్పా కదా.
తొండి తొండి తొండి, నువ్వు అసలు విషయం కళ్ళు చెవులు మూసుకున్నాక చెప్పావు. తొండి తొండి.
రేయ్ ఏటి నీ గోల, ఒక్కటి ఇచ్చినానంటే. వాసు, తర్వాత ఏటైంది?
ఆ తర్వాత ఏముంది, డ్యూటీకి రమ్మని టెలిగ్రామ్ వచ్చింది. ఇందూని ఇరమ్మకప్ప చెప్పి డ్యూటీకి వచ్చాను. ఇన్నాళ్లకు మళ్ళీ కలవబోతున్నాం. రేయ్, ఇందుని చూడాలని చాలా చాలా ఆశగా ఉందిరా.
రేయ్ వెళ్తున్నాం కదా.
రే ఏంట్రా అలా చూస్తున్నావు? నా కథ నచ్చలేదా?
నీకోటి చెప్పాలరా భయ్.
చెప్పు.
మీ ఆది మరిచిన
అయితే మరిసిపో.
కానీ చెప్పాలే.
అయితే చెప్పు.
కానీ చెప్పలేకపోతున్నా.
అయ్యమ్మ నడుములు పట్టేస్తే.
మా ఏంటి మావ అలా వెళ్ళిపోతున్నావు? ఇలా రా. మా మావరా, ఈ ఊరు పోస్ట్ మాస్టర్.
పోస్ట్ మాస్టరా? ఓయమ్మ ఫోన్ కూడా ఉంది. ఇదో పోస్ట్ మాస్టర్, నీతో నాకు చాలా పని ఉండదు. మా ఊరు నుంచి నాకు ఫోన్ వచ్చాది. అది పొద్దున్న రావచ్చు, రాత్రి రావచ్చు, యాజామునైనా రావచ్చు. ఆ ఫోన్ వచ్చినప్పుడు మాత్రము నువ్వు యా పనిలో ఉన్నా నేను యాడున్నా గానీ పరిగెత్తుకుంటూ వచ్చి నాకు చెప్పాలా. ఎందుకంటే అదొక పండు ఫోను.
ఏంటది పండు ఫోను?
ఆ ప్రస్తుతానికి పిందేలే, అది పండైనాక నాకు ఫోన్ వచ్చాది. అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఖచ్చితంగా నాకు చెప్పాలా.
రే పద పదండ్రా.
సరేనా? ఫోన్ వచ్చిన వెంటనే నాకు చెప్పు.
మా ఉంటాం.
అమ్మయ్యా భలే దొరికింది.
పండు ఫోన్ అంట నీ పిండాకుడు.
అన్నయ్య.
గాయత్రి, రే ఒక నిమిషం ఆగండ్రా. ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను కానీ నువ్వురా.
మళ్ళీ బాకీ పన్నావు.
అదిగో వచ్చేసినాడు కదా ఏటి.
పదండ్రా.
ఒరే ఏటైందిరా డల్లుగున్నావు? ఒరే ఏటైందిరా అలాగున్నావు? రేయ్ యానికి డల్లుగున్నావు?
ఏం లేదురా, వెళ్దాం రండి.
ఏయ్ తిక్క తిక్కగుందా అటా? మందు తాగి మూడు రోజులు అవుతాండది. మాకిప్పుడు మందు కావాల్సిందే. మీ ఊర్లో సారాయి కొట్టాడున్నది.
అదిగో అక్కడ దూరంగా ఈరమ్మ సారా కొట్టనుంది, అక్కడ మీకు కావాల్సింది దొరుకుతుంది.
అరే జల్దీ ఉరుకుర్రా బాయ్, పీకల దాకా కళ్ళు తాగాలే. చల్రే వాసు.
పద.
లేదురా, మీరు వెళ్ళండి, నా కోసం ఇందు ఎదురు చూస్తూ ఉంటుంది.
నువ్వు ఇంటికి వెళ్ళి ఇందుతో ఉండు, మేము సారా కొట్టుకెళ్ళి ఇరగదీస్తాం. పదండ్రా.
అయిపోయింది మళ్ళా పోయి.
ఆగు తీసుకొస్తా.
గోకడం మొదలెట్టేశావరా?
యానికి అలా చూస్తాను?
పిల్ల పెట్టిపెట్టలాడుతుంది కదరా.
పిల్ల కాదురా, ఇద్దరు పిల్లల తల్లిలాగా ఉందరా. తప్పురా, కళ్ళు పోతాయి.
అయినా పర్లేదులే.
సిగ్గులేదురా నీకు?
లేదు.
ఈ ధూని ఏంద్రా నువ్వు జర గాని.
నీకేం తెలుసు నా బాధ? ఫాఫా ఓ ఫాఫా, ఈరమ్మకు పెళ్ళయిందా?
ఏ
ఏం లేదు, వాళ్ళ మొగుడు ఈడు ఆడని ఉన్నాడేమో అని.
దాని వాలకం చూస్తుంటే అర్థం కావట్లా. దీని దెబ్బకు అలా ఆయన ఇప్పుడు శంకర్గిరి మానేలు చెక్ చేస్తుంటాడు.
ఎవర్రా మాట అనేది?
ఈడే వాడే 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 వాడే.
ఏం తెలుసురా నీకు? ఏం తెలుసు? ప్రతి ఏడు ఏదో ఒకడు వాడమే.
ఈరమ్మ, నీ అమృతమైన చేతులతో ఒక చీకు మొక్క అందుకోవా?
పాపా ఒకటి
ఏ
ఇదిగో సచినోడా.
అది సర్లే గాని నువ్వు పగులేనా లేకుంటే రాత్రి అంత అమ్ముతావా?
ఏ నువ్వు వచ్చి కొంటావా?
నువ్వు అమ్మాయిలే గాని యాజామునైనా వచ్చి కొంటా.
అబ్బో అంత గొప్ప మనగాడివా? అది చూస్తా.
అక్క, తెలియనోళ్ళతో మాట్లాడేస్తున్నావు. ఇంతకీ ఎవరై ఇళ్ళు?
అవును కదా. రే ఎవర్రా మీరు?
మేమా వాసుగాడి ఫ్రెండ్స్.
వాసుకాడి స్నేహితులా?